వృషభ రాశి వారికి నవంబర్ 25, 26, 27 తేదీలలో అనుకోకుండా ఒక స్త్రీ అయితే పరిచయం కాబోతుందండి. ఇక మీకు పండుగే అని చెప్పి చెప్పొచ్చు. అతిపెద్ద భారీ మార్పుతో మీ జీవితంలో జరగబోయేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. వృషభ రాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అంతేకాకుండా జరగబోతున్న నష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలను ఆహ్వానించుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు చేయాలి, మీ యొక్క జాతకంలో దోషాలు ఉన్నా, రాశి పరంగా దోషాలు ఉన్నా, ఏదన్నా గ్రహ దోషాలు ఉన్నా కానీ ఈ దోషాలన్నింటినీ కూడా నిర్మూలించుకోవడం కోసం ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీ జీవితం అంతా కూడా సంతోషంగా మార్చుకోవచ్చు అనే విషయాలు కూడా మీకు పూర్తిగా వివరంగా వివరించబడతాయండి ఈ వీడియోలో. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృషభ రాశి వారిని మనం ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం గతంలో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ప్రస్తుతం ఏం నడుస్తుంది అనేది కూడా చెప్పుకుందాం. వీరు వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. మంచివారికి ఎప్పుడూ కూడా సమాజంలో కొంచెం గుర్తింపు తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మంచి వాళ్ళనే జనం ఒంటరి వాళ్ళని చేస్తారు. మంచి వాళ్ళనే ఎక్కువగా కూడా అనేక రకాలైన నిందలు వేస్తూ ఉంటారనమాట. కాబట్టి మంచి వాళ్ళు ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు పక్క వారి యొక్క జీవితానికి వెలుగునిస్తారు అని చెప్పి చెప్పొచ్చు. పక్కవారు అంటే కనుక ఇక్కడ ఎవరో బయటవారు అని చెప్పి అనుకోవద్దు. వీళ్ళ యొక్క కుటుంబమే వీరికి మెయిన్ అనమాట. కుటుంబం కోసం తాను కొవ్వొత్తిలాగా కరిగిపోతూ కుటుంబానికి వెలుగునిచ్చే మనుషులు వృషభ రాశి వారు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలని అనుభవించారు, ఎన్నో సమస్యలను చూశారు. ఈ యొక్క కష్టాలలో బాధలలో మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏంటి, కొన్ని కొన్నిసార్లు కొన్ని అవమానాలు జరిగినప్పటికీ కూడాను ఆ యొక్క అవమానాలకు ఎదురు సమాధానం చెప్పలేని పరిస్థితులలో వీరు ఉండటం వల్ల కొంతమంది కింద తల దించుకొని బ్రతికారు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి యొక్క చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కొంచెం కష్టతరంగానే ఉంటుంది. అంటే కుటుంబంలో కొన్ని సమస్యలతోటే వీరి జీవితం అనేది మొదలవుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఊహ తెలిసిన తర్వాత వీరు అంటే వీరికంటూ వీరు కొన్ని నిర్ణయాలను తీసుకుంటారు. నేను ఎన్ని కష్టాలు పడ్డానో, నేను పెళ్లి చేసుకుంటే నా భార్య, నా బిడ్డలు, లేదంటే ఆడవాళ్ళైతే కనుక నా భర్త నాకు మంచివాడు దొరకాలి, అప్పుడైనా కానీ నాకు ఈ కష్టాల నుంచి కాస్త విముక్తి అనేది లభిస్తుంది అని చెప్పి ఆడవాళ్ళు అనుకుంటారు. మగవాళ్ళైతే కనుక నా భార్య బిడ్డల్ని నేను ప్రేమగా చూసుకోవాలి, వారికంటూ సమాజంలో ఒక మంచి పేరు గుర్తింపు తీసుకురావాలి, ఎక్కడా కూడా వారు తగ్గకుండా నేను చూసుకోవాలి, వారికి ఒక విలువను నేను ఏర్పాటు చేయాలి. నేను ఎటు చదువుకో అంటే కొంతమంది వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే కనుక వీరికి 100%లో దాదాపుగా 80% మంది చదువుకోని వారే ఉంటారనమాట. దానికి కూడా పరిస్థితులు కారణం. కొంచెం వీరికి విద్య మీద కూడా కాస్తంత అశ్రద్ధ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అన్ని కారణాల వల్ల కొంత వీరు ఎక్కువగా అంటే కొంతమంది చదువుకుంటే జాబ్ పరంగా సెటిల్ అయిపోతూ ఉంటారు కదా, ఇలా వీరు జాబ్ పరంగా కాస్త కూర్చొని చేసుకునే పనుల కంటే కూడా కొంచెం కొన్ని బిజినెస్లు పెట్టుకోవడం, ఒకరి కింద పని చేయడం, ఇటువంటివే వీరి జీవితంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలా కాకుండా నాకంటూ ప్రత్యేకంగా నేను ఒక పేరును తెచ్చుకోవాలి, ఒక బిజినెస్ని పెట్టుకోవాలి, నేను నలుగురిలో సమాజంలో గౌరవ మర్యాదలు తెచ్చుకోవాలి, ఎక్కడైతే అవమానించబడ్డానో అక్కడ నన్ను గౌరవించే విధంగా నేను చేసుకోవాలి అని చెప్పి ఒక రకమైన పట్టుదల భావంతో ఈ యొక్క వృషభ రాశి వారు ఉంటారనమాట. అదేవిధంగా వీరిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటే ఇన్ని కష్టాలలో ఇన్ని బాధలలో పెరిగిన ఈ యొక్క వ్యక్తుల వల్ల వీరికి లైఫ్ పార్ట్నర్కి మేము పడ్డ బాధలు వారికి రాకూడదు అని చెప్పి వారిని జాగ్రత్తగా చూసుకోవడం, వారికి అవసరాలన్నీ తీర్చడం, నలుగురిలో గౌరవ మర్యాదలు పెరిగే విధంగా వారిని మంచిగా వారికి ఒక రెస్పెక్ట్, ఒక గౌరవాన్ని ఏర్పరచడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఎంత కష్టపడతారో అంత ధనాన్ని వీరు సంపాదించుకోలేకపోతారు. కొన్ని యొక్క గ్రహ స్థితిగతుల యొక్క కారణాల వల్ల వీరికి లక్ష్మీ కటాక్షం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. మరి లక్ష్మీ కటాక్షం పెంచుకోవడం కోసం ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను. దీనికంటే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకోవాలి. అది కూడా మీకు పర్సనల్గా సంబంధించిన విషయాలన్నమాట ఇవి. మీరు ముఖ్యంగా ఎదుటి వారి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, ముఖ్యంగా ఎదుటివారు ఏదన్నా అనుకుంటారేమో, అని చెప్పి కాస్తంత మొహమాట పడటం, ఎదుటి వారి కోసం కొన్ని సాక్రిఫైజులు చేస్తూ ఉండటం, మీకు పనులున్నప్పటికీ కూడాను ఎదుటి వారి ఎదురుగా ఆహా నాకు పనుంది, నేను మీ పని ఇప్పుడు చేయలేను అని చెప్పి మొహాన్ని చెప్పలేరనమాట. మీరు అలా చెప్పకుండా మీ పని చూసుకుంటూ ఇటు వారి పని కూడా చెయ్యాలి అన్న ఆత్రంతో కాస్తంత మీ యొక్క మనసుకి శరీరానికి ఒత్తిడిని కలిగిస్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా దేనికి అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. ఎందుకు అంటే కనుక మనిషి జీవితం అనేది చాలా చిన్నది. ఈ యొక్క జీవితంలో ఎవరైనా కానీ మనకి అంటే మనవారు అని కాకుండా ఇప్పుడు మన తల్లిదండ్రులు కానీ, మన భార్యా బిడ్డలు కానీ, లేదంటే మన భర్త పిల్లలు కానీ మనల్ని స్వార్థంగా ఆలోచించకపోయినప్పటికీ కూడాను మన దగ్గర కాస్తంత ఒక పని చెయ్యమన్నప్పుడు ఆహా నేను చెయ్యను అని చెప్పి మొహాన్ని చెప్పేస్తూ ఉంటాం మనం. కానీ బయట వాళ్ళది ఎదురుగా మాత్రం కాస్తంత మొహమాటం బిడియం అనేది చూపిస్తూ ఉంటాం. అదే మనం చేస్తున్న పొరపాటు. ఒక్కొక్కసారి సరే నేను చేస్తానులే అని కాకుండా లేదు నాకు ఇప్పుడు పనుంది నేను చేయలేను అని మాటలు చెప్పడం కూడా మనం నేర్చుకోవాలండి ధైర్యంగా. ఎందుకు అంటే ఇటు మన పని కోసం మనకి ఎవరు సహాయం చేయరు. మీరు మా కోసం వీరు ఇంత సాక్రిఫైజులు చేశారు, మా కోసం వాళ్ళ యొక్క పనులలో కూడా వాటిని మానుకొని మా ఇంట్లో పనులు వచ్చినప్పుడు మా కోసం వచ్చి నిలబడ్డారు, మాకు తోడుగా ఉన్నారు, మాకు అండగా ఉన్నారు అని చెప్పి ఎవరైనా కానీ మీ మనసుకు అనిపిస్తే అటువంటి వారి కోసం ఎంత దూరమైనా కానీ వెళ్ళండి, ఏ పనైనా కానీ చేయండి, ఒక రూపాయి అవసరం అయితే కూడా ఖర్చు పెట్టండి. అంతేకాని మీకు కేవలం అవసరాల కోసం మాత్రమే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే వాళ్ళని, వారి యొక్క పనులు తీర్చుకోవడం కోసం మాత్రమే మీతో మాట్లాడే వారిని, వారి యొక్క పనులు గడిచిపోయిన తర్వాత మళ్ళీ మీకు అది అవసరమైనప్పుడు మీ పనులు చేయడానికి ముందుకు రాని వాళ్ళ కోసం, వాళ్ళు ఎంత బంధువులైనా కానివ్వండి, అటువంటి వారితో మాత్రం మొహమాట పడొద్దు, మొహమాటం అనేదే పెట్టుకోవద్దు. ఎందుకు అంటే కనుక దీనివల్ల మీరు చాలా వరకు కూడా నష్టపోయారు. ఇక్కడ ఒక చిన్న కామెంట్ చేయండి నాకు, అవునక్క నా నా అని చెప్పి అనుకుని నా వాళ్ళ కోసం కొన్ని పనులు కూడా మానుకొని వారికి ప్రతి దాంట్లో అండగా తోడుగా నిలబడితే ఈరోజు నాకు విలువ ఇవ్వట్లేదు వారు అని చెప్పి ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారిలో బాధపడుతూ ఉన్నారో వారు కింద కామెంట్ సెక్షన్లో అవునక్క, ఎస్ అక్క, నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే వృషభ రాశి వారిలో చాలామంది కూడా ఇలా ఉంటారు. ఇక్కడ వృషభం అంటే ఎద్దు, ఎద్దు ఎంత కష్టపడి పనిచేస్తుందో, కానీ కొంతమంది దాన్ని చాలా విలువ తక్కువగా చూస్తారు, చాలా గౌరవాన్ని తగ్గించి చూస్తారు. కాబట్టి అలా మీరు కాకూడదు అన్న ఉద్దేశంతో ఈ మాటలైతే చెప్పడం జరిగింది. ఇది నేను చెప్పిన మాట కంటే కూడా ఈశ్వరుడే మీకు ఈ యొక్క మాటలు తెలియాలి, మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు ఆనందంగా ఉండాలి, మీరు ఎక్కువగా ఒత్తిడి అవ్వకూడదు, స్ట్రెస్ అవ్వకూడదు దేనికోసం కూడా అన్న ఉద్దేశంతో నా చేత చెప్పించారు అని భావించండి. ఎప్పుడైనా మనం ఏదైనా కానీ ఒక పని మీద వెళ్ళాలి అనుకున్నప్పుడు అవతలి వారి యొక్క పనులు కూడా చేసి వెళ్ళాలి. అది మన కోసం, ఇందా నేను చెప్పాను కదా, మన కోసం చేసిన వాళ్ళకైతే చేయొచ్చు, కానీ మన కోసం స్టాండ్ తీసుకొని వాళ్ళ కోసం మీరైతే ఒక్క నిమిషాన్ని కూడా సమయాన్ని వృధా చేసుకోవద్దు అన్న విషయాన్ని గుర్తు చేసుకోండి. ఈ ఒక్క పాయింట్ అనేది అండర్లైన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక మీకు ఈ మధ్య కాలంలో అంటే ఈ యొక్క నవంబర్ ఎండింగ్లోకైనా కానీ డిసెంబర్ మొదటి వారంలోనైనా కానీ ఒక స్త్రీ పరిచయం అనేది జరుగుతుంది. ఈ యొక్క స్త్రీ అనేది మీ యొక్క బంధువులలో ఉన్న వ్యక్తులైనా అవ్వచ్చు. అంటే కొంచెం గతంలో కొంచెం తక్కువగా మాట్లాడి ఈ మధ్య కాలంలో మీతో కొంచెం ఎక్కువగా మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్న వాళ్ళైనా, లేదంటే కనుక మీ యొక్క బయట వ్యాపారాలు చేసే దగ్గర అయినా, ఉద్యోగాలు చేసే దగ్గర కొలీగ్స్ అయినా, లేదంటే మీ ఇంటి దగ్గర ఇరుగు పొరుగు వారిలోనైనా, ఇటు ఆడవారికైనా కానీ మగవారికైనా కానీ వృషభ రాశి వారికి నేను చెప్తున్నది, మీకు ఈ మధ్య కాలంలో ఒక స్త్రీ అయితే పరిచయం అవుతుంది. ఈ స్త్రీ పరిచయం వల్ల మీకు మంచే జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఎంతవరకు మంచితనం, ఎదుటి వారిని ఎంతవరకు నమ్మాలి అనేది కూడా మీ యొక్క ఆలోచన శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి వారు అంటే నార్మల్గా చాలా తెలివైన వారు. ఎవరినైనా కానీ ఎదుటి వారు ఏ పని కోసం వచ్చారు, మన కోసం ఏమి ఆశించి వచ్చారు అని చెప్పి తెలుసుకోగలిగిన తెలివితేటలు ఉన్నవారు వృషభ రాశి వారు. కాబట్టి మీ యొక్క తెలివితేటలకి అసలైన పరీక్షా సమయం అని చెప్పి చెప్పొచ్చు. ఈ స్త్రీ మీ దగ్గరకు ఏం ఆశించి వస్తుంది, లేదా ఏ పనులు గడిపించుకోవడానికి వస్తుంది, లేదా మీ దగ్గర ధనాన్ని ఆశిస్తుందా, లేదా మీ నుంచి ఏదన్నా ఒక పనిని ఆశిస్తుందా, లేదంటే కనుక ఏదన్నా కానీ ఒక ప్రాపర్టీని ఆశిస్తుందా అని చెప్పి దాన్ని ఆలోచించుకొని ఆ స్త్రీ పరిచయం అనేది పెంచుకోవాలా లేదా కట్ చేయాలా, ఈ స్త్రీ వల్ల నాకు లాభం జరుగుతుందా లేదా నష్టం జరుగుతుందా అని చెప్పి ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకు అంటే కనుక అందరూ మంచివాళ్ళు అని చెప్పి గుడ్డిగా నమ్మకూడదు ఎప్పుడూ కూడా. అలా గుడ్డిగా నమ్మిన ప్రతిసారి కూడా మనం మోసపోయే ఛాన్సులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎదుటి వారిని మనం పూర్తిగా నమ్మినప్పుడే కదా అవతలి వ్యక్తులు మనల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉండేది. కాబట్టి ఈ స్త్రీ పరిచయం వల్ల మీకు మంచే అని చెప్పి చూపిస్తుంది, కానీ అందరికీ కూడా మంచి జరగకపోవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మీ యొక్క భవిష్యత్తులో ఎటువంటి ఆటుపోటులు అనేవి ఎదురవ్వకుండా ఉంటాయి అన్న విషయాన్ని అయితే మీరు 100% గుర్తుంచుకోండి. ఒకవేళ లాభం జరిగింది అంటే కనుక చాలా భారీ మార్పుతో మీ జీవితం అనేది సెటిల్ అయిపోతుంది. ఒకవేళ నష్టం జరిగింది అంటే కనుక అదే భారీ మార్పుతో చాలా వరకు కూడా మీ గ్రాఫ్ అనేది పడిపోతుంది. అంటే ఇప్పుడున్న స్టేజ్ కంటే కూడా చాలా కిందకి పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క స్త్రీ పరిచయం అనేది ఎంతవరకు మేలు చేస్తుంది అని చెప్పి ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. అమ్మో నాకు నష్టం జరుగుతుంది, నా వల్ల కాదు, ఇదేంటో తేడాగా అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటే వెంటనే వదిలేసేయండి. అస్సలు మీరు పరిచయం పెంచుకోవద్దు. ఎందుకంటే జరగబోయేది మీ పరిణామాలు మీ జీవితంలో చాలా షాకుకు గురి చేస్తాయి అన్నమాట మీరు. కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి ఎవరితోనైనా కానీ. ఇక ముఖ్యంగా మీ దగ్గర డబ్బు నిలబడటం కోసం మీరు ప్రతి శుక్రవారం పూట గుర్తుంచుకొని మీరు లక్ష్మీదేవి పూజ చేసుకోండి. సంధ్యా సమయంలో మీరు ఇంట్లో దేవుని చిత్రపటాలలో లక్ష్మీదేవి యొక్క చిత్రపటం కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది కదా. అప్పుడు ఏం చేస్తారు అంటే శుక్రవారం పూట సంధ్యా సమయంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని చక్కగా తుడుచుకొని గంధుమ కుంకుమలతోటి అలంకరించుకొని మంచిగా ఎరుపు రంగు పుష్పాలతోటి అలంకరించి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవు నేతితో దీపారాధన చేయండి. అలా ఆవు నేతితోటి దీపారాధన చేసేటప్పుడు ఆ యొక్క దీపారాధనలో 2 లవంగాలు వేయండి. ఈ విధంగా ఒక 3 వారాలు కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుందన్నమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక రావి చెట్టు. రావి చెట్టు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి స్వరూపం. మీరేం చేస్తారు అంటే ఏదైనా శనివారం రోజు దేవాలయంలో ఉండే రావి చెట్టుకి ఒక చెంబుడు నీళ్లు పోసి కాస్తంత పసుపు కుంకుమ వేళ్ళ మీద వేయకండి. ఎందుకంటే మీరు బయట కొన్న పసుపు అనుకోండి కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి, చెట్లు పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం దూరంగానే వేయండి పసుపు కుంకుమ. తరువాత మీరు ఆ రావి చెట్టు కిందనే రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేసి కుదిరితే తరువాత రావి చెట్టు కింద ఆవు నేతితోటి దీపారాధన చేయండి. ఒకవేళ శివాలయంలో అనుకోండి నువ్వుల నూనెతోటి చేయండి. ఒకవేళ వెంకటేశ్వర స్వామి గుడిలో అనుకోండి పిండి దీపాన్ని తయారు చేసుకొని 2 పిండి దీపాలు ఆవు నేతితో వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, అంతేకాకుండా మీకున్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇక ఏదైనా ఒక శనివారం రోజు ఇది కూడా రావి చెట్టు కింద చేసే దీపారాధన కూడా 3 వారాలు చేసుకోండి, సరిపోతుంది శనివారం పూట. ఇక అంతే శనివారం రోజు ఏం చేస్తారు అంటే మీరు శివాలయంలో ఉండే శని అంటే నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలలో శనిగ్రహం దగ్గరికి వెళ్ళి శనిగ్రహానికి తైలాభిషేకం చేసి నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకొని చక్కగా మీరు నువ్వులు బెల్లాన్ని కలిపిన ఆ యొక్క చిమ్మిలు ఏదైతే ఉంటుందో అది నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా కూడా 3 శనివారాలు చేయడం వల్ల మీకున్నటువంటి చాలా రకాల దోషాలు అనేవి తొలగిపోతాయి. మీ యొక్క వృత్తి అందు అభివృద్ధి జరుగుతుంది. వ్యాపారాలు చేసేవారికైతే చక్కగా కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే అలవాటు ఉన్న వాళ్ళు తులసి మాలను తీసుకొని వెళ్ళండి. తులసి మాలను శనివారం పూట స్వామివారికి అర్పించడం వల్ల మీకున్నటువంటి గ్రహ దోషాలు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. రాహు కుజ దోషాలైనా, శని దోషాలైనా, సర్పదోషాలైనా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా మీ ఇంటి మీద, మీ మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉంది. మీ కుటుంబం మీద, మీ బిడ్డల మీద కూడా నరదిష్టి చాలా ఎక్కువగా ఉంది. మరి ఈ నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతి అమావాస్య రోజు ఇంటికి బయట ఒక గుమ్మడికాయని దిష్టి తీసి పగలకొట్టండి. తరువాత ఇంట్లో ఉన్నవారు ప్రతి అమావాస్యకైనా కానీ లేదా వారంలో వచ్చే ప్రతి గురువారం రోజైనా కానీ అగ్నితోటి దిష్టి తీసుకోండి. అగ్నితో ఎలా అంటే కనుక ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో హారతి కర్పూరం బిళ్ళను వేసి ఆ హారతి కర్పూరాన్ని వెలిగించి మీకంటే పెద్దవాళ్ళ చేత, పిల్లలకైతే మీరే తీసేయొచ్చు, ఒకవేళ ఆడవారికి అనుకోండి భర్త తీసేయొచ్చు, భర్తకైతే కనుక వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వారు తీసేయొచ్చు అనమాట. ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసేసి ఆ హారతి కర్పూరం ప్రమిద ఉంటుంది కదా, దాన్ని దూరంగా పెట్టేసేసి మీరు బయటకు వచ్చి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. ఈ విధంగా అగ్నితోటి దిష్టి తీయటం వల్ల మీ చుట్టూ ఉండే ఆరాలో ఉండే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఎవరి యొక్క నరఘోష, నరదిష్టి, ఏడుపులు అనేవి మీకు తగలకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా వారంలో 2 సార్లైనా కానీ దిష్టి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. అర్థమైంది కదా? ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే వినడానికి చిన్నవే కానీ జీవితంలో గొప్ప మార్పులు తీసుకొస్తాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కొంతమంది వ్యక్తుల దగ్గర మొహమాట పడకుండా లేదు, కాదు, చెయ్యను, వద్దు అనేవి నేర్చుకోండి. వీటి వల్ల కూడా చాలా వరకు జీవితంలో అడుగు ముందుకు వేస్తారనమాట. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి కొంచెం యావరేజ్గానే గడుస్తుందన్నమాట. అంటే అంత లాభాలు రావు, అంత నష్టాలు రావు. యావరేజ్గా ఒక అర్ధ రూపాయి పెట్టారనుకోండి, అర్ధ రూపాయికి ఒక పావలా కనిపిస్తుంది అనమాట.
మీకు 2026 నుంచి చాలా బాగుంటుంది అన్నింటి పరంగా కూడా. కుటుంబ పరంగా కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం అయితే ఉంది. వృషభ రాశి వారు మెయిన్లీ కోపాన్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి, ఎక్కువగా ఎవరితో మాట్లాడొద్దు, ఫ్రెండ్స్తో కూడా ఎక్కువగా కాంటాక్ట్లో ఉండకండి. ఎవరితో కూడా అతి అనేది అంత మంచిది కాదు, నష్టాన్ని తీసుకొని వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఖచ్చితంగా ఈ చిన్న జాగ్రత్త తీసుకుంటే కుటుంబంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుతాయి. కోపం, ఆవేశం వల్ల ఏది కూడా సాధించలేము అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కొంచెం కష్టపడి చదువుకోవాలి. కష్టపడి చదువుకుంటేనే మీకు మార్కులు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం మీకు మార్కులు ఎంత ఆశిస్తున్నారో అంతకంటే తక్కువ వచ్చి ఒక్కొక్కసారి ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కష్టపడి చదవండి. చదివితే తప్పకుండా మీరు అనుకున్నవైతే వస్తాయి, సాధించగలుగుతారు. ఏదైనా కానీ పని చేయాలి, చేయకుండా మనం ఫలితం ఆశించకూడదు. భగవంతుని మీద మనం పూర్తి బరువుని పెట్టకూడదు. మనం కష్టపడి మనం ఫలితాన్ని ఇంత కావాలి అని కోరుకుంటున్నప్పుడు అంత ఇవ్వకపోయినా భగవంతుడు మన కష్టాన్ని చూసి ఎంతో కొంతైనా ఇస్తారనమాట. కాబట్టి చిన్న చిన్న పనులు చేసుకోగలిగినట్లయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఈ 3 రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణాలు ఎందు కూడా ఏ ఇబ్బంది ఉండదు. లవర్స్కి కూడా అనుకూలంగానే ఉంటుంది. బంధుమిత్రులతో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా అయితే అంతా బాగానే ఉంటుందన్నమాట. ఎటువంటి సమస్యలు అయితే లేవు. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.